వేడుకుంటున్నాను. మంథని డివిజన్. మా ముఖ్య ప్రధాన ఉద్దేశం కన్వర్షన్ సార్. అది మీ మన యూనియన్ ద్వారా యాజమాన్యానికి తెలియాల్సిందిగా మా ప్రార్థన సార్. అదేవిధంగా
We want conversion. We want conversion. We want conversion. We want conversion. Artisan ఐక్యత. We want conversion. We want conversion. We want conversion. We want conversion.
వాళ్ళకు స్టాండర్డ్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి తొలగించి ఏపీఎస్ఈబి ఇచ్చేటువంటి రూల్స్ అన్నీ కార్మికులకు వర్తించాలని, ఈ ఆర్టిజన్లకు వర్తించాలని, వారు చదువుకున్నటువంటి వారికి పదోన్నతులు ఏ డిగ్రీ అయితే చేశారో, ఐటీఐ అయితే చేశారో, ఏది చదువున్నా కానీ వాళ్ళకు విద్యా అర్హతలను బట్టి వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలని మా 1104 తరఫున ఈ ఆర్టిజన్లకు మద్దతు మేము తెలుపుతున్నాము. సంఘీభావం తెలపడానికి వచ్చాము కనుక వారు ఏ పోరాటం చేసినా కానీ మా మంథని డివిజన్ పెద్దపల్లి సర్కిల్ నుంచి మేము పూర్తి మద్దతుగా మా రాష్ట్ర నాయకత్వాన్ని చెప్పుకుంటూ వీరికి మద్దతు ఇస్తామని తెలుపుకుంటూ మేము వచ్చాము.